హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్ గ్రోత్ వచ్చి చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. అది మీ యొక్క సపోర్ట్ వల్లే అని చెప్పచ్చు. ఈ వీడియో చేయక చేయడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, మీకు తెలియాలంటే లాస్ట్ టైం మనం బైక్ వీడియో చేసాం ఫ్రెండ్స్. ఆ బైక్ వీడియోలో నా పర్స్ పోయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ పర్స్ మళ్ళీ నాకు రిటర్న్ మా హౌస్కి అయితే పోస్ట్ చేశారు. వారు ఎవరంటే నాకు రూపంలో స్పీడ్ పోస్టులు అనేది పోస్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈయన సమ్ అడ్రస్ అడ్రస్ కూడా ఇచ్చారు. అలాగే నా పర్సులో ఉన్న డ్రైవింగ్ లైసెన్స్ అడ్రస్కి అయితే దీన్ని స్పీడ్ పోస్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. పర్స్ పోస్ట్ చేయడమే కాకుండా దీంట్లో ఒక లెటర్ రాసేసి ఆయన పెట్టారు. ఆ లెటర్ ఇప్పుడు చూద్దాం మనం. మీరు లెటర్ అయితే చూడొచ్చు. ఆయన రాసిన లెటర్ చాలా పెద్దగానే రాశారు లెటర్. అయినా లెటర్ స్టార్టింగ్ స్టార్టింగే గౌరవనీయులైన దడాల రామకృష్ణ గారికి నమస్కరిస్తూ రాయినది విషయం, మీ యొక్క పర్సు మాకు దొరికింది అని తెలియజేయడానికి విషయం. ఈయన పేరు వచ్చి చింతాల సల్ముఖరావు గారు ఫ్రెండ్స్, సన్నాపు సాయిరామ్ గారు. ఈయన చాలా మ్యాటర్ అయితే రాశారు. ఈ మ్యాటర్ అంతా మనం చదవాలని చెప్పేసి నేను ఒక చిన్న లెటర్లో ముఖ్యమైన వాచ్ అయితే రాశాను ఫ్రెండ్స్. ఇంకా మానవత్వం అనేది ఈయన రూపంలో ఇంకా బతుకుందని చెప్పేసి నేను ఈ రోజు నుంచి అయితే నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా గతంలో రెండు పర్సులు కూడా పోయాయి. మన దగ్గరలో కొత్త కోరింగ్లో ఆ పర్సు అనేది పోయింది నాకు తెలుసు. అది ఎవరు తీశారనేది కూడా తెలుసు. మనకు తెలుసున్న వాళ్ళే నాకు పర్సన్ అందజేయలేకపోయారు. ఎక్కడో శ్రీకాకుళం అంటే అయింది. ఈ నెల సెప్టెంబర్ పదమూడో తారీఖున వారి ఫ్రెండ్స్తో కలిసి ప్రత్యేక పుణ్యక్షేత్రాలు దర్శించడం కోసం, గోల్డెన్ టెంపుల్ దర్శించడం కోసం విహారయాత్ర చేయనున్నారు. వీరు పదిహేను రోజులు ఈ టూర్ని ప్లాన్ చేసుకున్నారు. సెప్టెంబర్ పదిహేనవ తేదీ మధ్యాహ్నం సుమారు ఒంటి గంటకి నా పర్స్ అయితే పడిపోయింది ఫ్రెండ్స్. అదే టైంకి కాకినాడ చేరుకున్న ఈయన ఒక కొబ్బరి బొండలో దుకాణం దగ్గర నా పర్స్ అయితే కింద దొరికిందంటే ఈయనకి. ఆ పర్సుని చుట్టుపక్కల అందరినీ అడిగితే వాళ్ళు మాది కాదు మాది కాదు అని చెప్పడంతో ఆయన వెంటనే తీసుకెళ్ళిపోయారు. పర్సు తీసుకెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి పోస్ట్ చేయడం జరిగింది. పర్సులోని తొమ్మిది వందల యాభై రూపాయలు, ఇంకా చాలా రకాల కార్డులు అవి ఇంపార్టెంట్ అని ఉన్నాయి. ఈ పర్సు మీకు ఇంటికి చేరిన తర్వాత అవన్నీ కూడా దాంట్లో పర్సు ఉన్నాయి లేదనేది మాకు ఫోన్ చేయండి అని చెప్పేసి సారు చెప్పారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా దీంట్లో లెటర్లో మెన్షన్ చేశారు. ఇప్పుడు లైవ్లో ఆయనకి ఫోన్ చేసి చూద్దాం, ఆయన ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు షణ్ముఖరావు గారికి కాల్ అయితే కలుపుతున్నాను. ఇదే ఫస్ట్ టైం కూడా ఆయనకి ఫోన్ చేయడం, పర్స్ దొరికిన వెంటనే కూడా చేయలేదు ఆయనకి. ఇప్పుడు ఫోన్ చేస్తున్నాను, ఆయన మాటలోనే ఉందాం, ఆయన ఏం చెప్తారు అనేది. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా జీవితంలో చాలా పోయినాయి కానీ తిరిగి నా నా ఇంటి వరకు రావడం అనేది ఇది మొదటిసారిగా భావిస్తున్నాను నేను. దీనికి ఈయన ఫోన్లో ఎలా రీచ్ అవుతారు అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫోన్ కలుపుతున్నాను.
Hello,
Sir good morning sir.
ఎవరు సార్? Good morning.
Sir sir నా పేరు దడా రామకృష్ణ సార్, మాది పాత కోరింగి. మీరు లాస్ట్ టైం నా పర్సు కాకినాడలో పడిపోతే మీరు నాకు పోస్ట్ చేశారు సార్ స్పీడ్ పోస్ట్లో.
అవును సార్, అవును
చాలా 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 thanks sir, and కృతజ్ఞతలు కూడా తెలియజేసుకున్నాను సార్.
సార్ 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 పర్లేదు పర్లేదు. అదే బాగా లేట్ అయిపోయింది సార్, ఏమనుకోకండి.
మీరు
మేము టూర్ వెళ్ళడం వల్ల మధ్యలో ఎక్కడ పోస్ట్ చేయడానికి అవ్వలేదు, అందుకే మీకు లెటర్ రాసి కూడా పెట్టాం.
సార్ మాది పర్సు ఇంత దూరం పంపించడానికి లేదు సార్, మీరు లేట్ అయిపోయింది అని అడగడం కూడా చాలా రాంగ్ అనిపిస్తుంది నా దృష్టిలో అయితే.
సార్ సార్ అది అదే మధ్యాహ్నం కరెక్ట్గా ఒంటి గంటన్నర ఆ టైం మీరు కొబ్బరి బొండాల దగ్గర కూర్చుంటారేమో సార్, అక్కడ బొండాల దగ్గర పడిపోయింది కరెక్ట్గా.
లేదు సార్ లేదు సార్, నేను వేరే షాప్ కాడికి వెళ్ళి వస్తుంటే నా జేబులోంచే ట్రాక్ వేసుకుని వచ్చాను సార్, ఆ జేబులోంచే పడిపోయింది పర్సు. నేను నేను హాస్పిటల్ పని మీద వచ్చేసాను యాక్చువల్లీ. అప్పుడు పిల్లల్ని ఇక్కడ శంకర్రావు గారి హాస్పిటల్ దగ్గర పెట్టి.
ఉంది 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 అక్కడ ఉందండి. అదే యుఎస్ అబ్డమెన్ ఏదో స్కాన్ చేయడానికి మీరు వెళ్ళినట్టున్నారు, అందులో ఉంది.
అవును సార్ అవును సార్,
ఆల్రెడీ నేను ఆ ఫొటోస్ తీశాను మీకు వెంటనే, అందులో మీకు మెయిల్ ఉంటే మెసేజ్ చేశాను అందులో.
సారీ సార్ సారీ సార్, నేను రీసెంట్గానే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను సార్. మెయిల్ అనేది చేంజ్ చేశాను సార్, యూట్యూబ్ ఛానల్ కోసం మెయిల్ చేంజ్ చేయడం వల్ల మీకు రిటర్న్ చేయలేకపోవడం సార్, సారీ సార్.
సరే సరే సార్, పర్లేదు సార్, దొరికింది కదా సార్ మీకు, అదే ఉందిగా మీ పర్సులో.
చాలా చాలా సంతోషం సార్, మీరు పంపిన పర్సులు అన్నీ నా అన్నీ కూడా ఉన్నాయి, క్రెడిట్ కార్డ్ అయినా డ్రైవింగ్ లైసెన్స్ అమౌంట్ అన్నీ అన్నీ కూడా ఎక్కడికి ఏమి బీరి
సార్ సార్ సరిపోయాయి కదా సార్, సరిపోయాయి కదా.
అన్నీ సరిపోయాయి సార్.
సార్ సార్ అదే దానికోసమనే మళ్ళీ మీకు మెసేజ్ ఫోన్ చేయమన్నాను, అందుకనే. ఎందుకంటే మీ నెంబర్ లేదు కదా అక్కడ, మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో, పోస్ట్ చేయడానికి ఇబ్బంది అవుతుందేమో అని మీకు, అందుకే ఒకవేళ మీ దగ్గరికి వస్తే వెంటనే ఫోన్ చేయండి అని చెప్పాను అందుకే.
అవును సార్ అవును సార్, నా నాకు నిన్న ఈవినింగ్ అందింది సార్, ఈరోజు మార్నింగ్ లైవ్ వీడియో చేస్తాను సార్ మీకోసమని.
ఆహా, ఓహో,
చాలా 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 thanks sir. ఇంకా ఈ రోజుల్లో కూడా ఎలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి నేను నాకైతే చాలా కాన్ఫిడెన్స్ అయితే ఎక్కువ పెరిగింది సార్.
ఆహా సార్. ఒకసారి మీరు ఏం అనుకోకపోతే నాతో పాటు మరి ఒక ఇద్దరు ఉన్నారండి, వాళ్ళకి కూడా ఫోన్ చేసండి, బాగోదు అందుకని.
తప్పకుండా సార్ తప్పకుండా మీరు నెంబర్ పెట్టండి సార్, నేను వాట్సాప్లో మీకు ఆయా
మీకు నెంబర్ మెసేజ్ చేస్తున్నా సార్.
వాట్సాప్లో మీకు ఆయాన్ని పెడతాను. తర్వాత మీ ఫోటో కూడా నాకు సెండ్ చేయండి సార్ కొద్దిగా.
ఓకే, ఎందుకు ఎందుకులేండి సార్, పర్లేదు.
లేదు సార్ లేదు సార్, మీ ఫోటో సెండ్ చేసి మీ గ్రూప్గా మీరు టెంపుల్కి వెళ్ళే దగ్గర గ్రూప్ ఫోటో ఉంటుంది సార్, మీ ఫ్రెండ్ సర్కిల్ తోటి ఆ ఫోటో కూడా నాకు కొద్దిగా సెండ్ చేయండి సార్.
సరే సరే సార్, పర్లేదు సార్.
ఓకే సార్, చాలా చాలా
అదే అదే నేనేంటంటే డబ్బులే పోతే పర్లేదు కానీ పాపం అన్నీ ఉన్నాయి కదా, ఆధార్ కార్డు, లైసెన్స్ అని, తర్వాత బ్యాంక్ అకౌంట్స్ అవన్నీ చేయించుకోవడానికి పెద్ద తలకాయ నొప్పి అయిపోద్ది.
అవును సార్, అవును అవును సార్. పోయి కానీ ఇవన్నీ వస్తాయి సార్ అనుకున్నాను, మీరు అనుకున్న ప్రకారం మీరు ఇంటికి పంపించినందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
అదే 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 అడిగాను సార్, మేము కరెక్ట్గా గంట గంటన్నర ఉండిపోయాము అక్కడ.
ఆహా
మళ్ళీ అక్కడ మేము అసలు యాక్చువల్గా టూర్కి వచ్చాము అక్కడ కారు పైన మేము అందరం.
అవును సార్, అవును సార్. దీంట్లో లెటర్లో లెటర్లో కూడా మెన్షన్ చేశారు కదా.
మేము నలుగురు వచ్చాము. సార్ నలుగురు వచ్చాం అక్కడ. మళ్ళీ బొండల ఆయన దగ్గరికి అడిగితే ఎవరు తెలియదు అని చెప్పారు. ఆ చుట్టుపక్కల అడిగాం, అక్కడ కూడా తెలియదు అన్నారు.
అవును సార్.
మళ్ళీ స్వీట్ షాప్ దగ్గర అడిగినా అక్కడ కూడా తెలియదు అన్నారు. మళ్ళీ మా మాయ ఏమన్నారంటే అది ఒకసారి తీరా అన్నారు. బయటికి తీసాం, తీస్తే మీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఎవరికి ఉంది, ఆయన కూడా పోస్ట్ మాస్టర్ మా మాయ గారు.
ఆహా ఆహా
ఆయన సరే అని చెప్పి నేను నా అడ్రస్ ఇవ్వకూడదు అని చెప్పి అనేసి ఇచ్చి మీకు పెట్టాను. అందుకని
very very thanks sir, thanks sir.
Letter కూడా పెట్టాను, లేకపోతే ఇబ్బంది అవుతుంది, మీకు తెలియదుగా ఎవరు పంపించారు ఏంటని, అందుకని పెట్టాను.
చాలా చాలా మంచి పని చేశారు సార్.
ఈ నెంబర్కి ఒక రెండు నెంబర్ మెసేజ్ చేస్తాను, వాళ్ళకి కూడా కొద్దిగా ఫోన్ చేసి చెప్పాను, thanks అని చెప్పాను.
Okay okay sir, okay sir, తప్పకుండా
ఎందుకంటే నాకు నలుగురు వస్తుంది కాబట్టి ఇబ్బంది అయిపోతుంది అందుకని.
తప్పకుండా సార్, తప్పకుండా
సరే సరేనండి, మీరు హ్యాపీ కదండి?
సరే. Okay sir, happy sir, double happy sir. నా నా లైఫ్లో చాలా పోగొట్టుకున్నాను సార్, నా ఇంటికి తిరిగి వచ్చింది ఇదే ఫస్ట్ టైం సార్. మీరు అంత పెద్ద మనిషి చేసిన అంత దూరం నుంచి నాకు పోస్ట్ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను sir.
Okay okay అండి, పర్లేదు.
Okay sir, okay sir, thanks sir. మళ్ళీ call చేస్తాను సార్ మీకు.
సరే sir, okay okay sir, okay sir, okay sir.
Okay sir. చూసారా ఫ్రెండ్స్ ఏం జరిగిందో? షణ్ముఖరావు గారు ఎక్కడి నుంచో నా పర్సన్ పోస్ట్ చేయడం కన్నా, నాకు సంతోషం కన్నా, నాకు ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత ఇంకో విషయం అయితే అర్థమైంది ఫ్రెండ్స్. అదేంటంటే గత మూడు నెలల క్రితం మాకు కనిపిస్తున్న ఏటుకొట్టును అయితే బాగు చేయడానికి కొక్లైన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ కొక్లైన్ ఒక ఓనర్ గారు వచ్చి ఆ కొక్లైన్ విజిట్ చేసే డ్రైవర్తో మాట్లాడి రిటర్న్ వచ్చేస్తుంటే ఆయన మొబైల్ అనేది పడిపోయింది ఫ్రెండ్స్. ఆ మొబైల్ పడిపోయినాక నేను ఒక ఐదు నిమిషాలకే ఆయన వెనకాల వచ్చాను నేను. ఆ కనిపిస్తున్న జూమ్లోనే ఆయన మొబైల్ పడిపోయింది. నేను వెంటనే తీసి దాన్ని పట్టుకుని వచ్చాను. సార్ మీ మొబైల్ ఒకసారి చూసుకోండి సార్ అని చెప్పేసి అడిగితే కంగారు పడి చూసుకున్నారు. చూసుకోగానే ఆయన మొబైల్ లేదని చెప్పేసి కంగారు పడుతుంటే, లేదు సార్ నాకు దొరికింది ఇదిగో సార్ అని చెప్పేస్తుంటే ఆయన చాలా సంతోషపడ్డారు సార్. ఎవరో ఎవరో బాబు నువ్వు వెనక ఇచ్చా బాగానే ఇచ్చా, నాది ఇరవై ఏడు రూపాయలు ఫోన్ అని చెప్పేసి అన్నారు. లేదు సార్ మీ మొబైల్ తీసినట్టయితే ఇక్కడ మాకు వారం వల్లే పది మంది ఉన్నారు, ఇక్కడ మా పది మందిలో ఎవరో ఒకరు తీసారని చెప్పి మీరు నమ్ముతారు కంపల్సరీ. ఆ బ్యాడ్ నేమ్ నాకు నా ఊరుకోవచ్చు సార్, మీ మొబైల్ మీరు తీసుకున్నాను కానీ ఆయన ఎంతోగానే సంతోషపడిపోయారు. చూసారా ఫ్రెండ్స్, ఈ సమాజానికి మనం మంచి చేసినా చెడు చేసినా అది ర్యాకెట్ స్పీడ్తో మన వైపుకే దూసుకొస్తుందని చెప్పేసి ఈ విషయంలో అయితే నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఒకరి సొమ్ము నాకు వద్దని చెప్పేసి ఆయన మొబైల్ ఆయనకి రిటర్న్ ఇచ్చేయడం వల్లే ఈ రోజు నా పర్సన్ ఇంటికి తిరిగి వచ్చిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీకు కూడా మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా జరుగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. మీ ఆర్కే. బాయ్.